రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్రమంతా పోటీ చేస్తుందని స్థానిక బ్రాడీపేటలోని ఎస్హెచ్ఓ బిల్డింగ్ లో గల ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆ పార్టీ రాష్ట్ర కన్వీనర్ సీరా రమేష్ కుమార్ వెల్లడించారు. గతంలో మూడు సార్లు ఢిల్లీలోను, ప్రస్తుతం పంజాబ్ లో ప్రభుత్వాన్ని ఏర్పరిచిన ఢిల్లీ అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగాను, మరో మూడు రాష్ట్రాల్లో ఎమ్మెల్యేలను కలిగి ఉన్న గుర్తింపు పొందిన జాతీయ పార్టీ అయిన ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజల అవసరాలైన నాణ్యమైన విద్య, అందరికీ అందుబాటులోకి వైద్యం, ఇరవై నాలుగు గంటల విద్యుత్, త్రాగునీరు, పారిశుద్ధ్యం, మహిళా సంరక్షణకు పార్టీ అత్యంత ప్రాధాన్యత ఇచ్చిందన్నారు.
లేదు మన అశోక్ రాలేదు ఇంకా. ఇది తీయక్కర్లేదు, ఎవరిని పరిచయం చేయడం వరకే. అందరికీ నమస్కారం. భాగంగా మా రాష్ట్ర కన్వీనర్ గారు అయినటువంటి సీరా రమేష్ గారు మన గుంటూరు జిల్లాకు వచ్చి ఉన్నారు. ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. వీరు ఎంటెక్ చేసి విదేశాల అమెరికాలో పదిహేను సంవత్సరాలకు పైగా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేసి ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున విజయనగరం నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆమ్ ఆద్మీ పార్టీలో ఉంటూ ఆ కార్యక్రమం పార్టీని బలోపేతం చేయడంలో చురుగ్గా పాల్గొంటున్నారు. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ పర్యటనకు వచ్చిన సందర్భంలో ఆమ్ ఆద్మీ పార్టీని ఏ విధంగా ప్రజల్లో తీసుకెళ్తారో వారు వివరిస్తారు. సిరా రమేష్ కుమార్ గారు.
నమస్కారం అండి. పత్రికా మిత్రులందరికీ నమస్కారం. సేవా కుమార్ గారు ఆల్రెడీ నా గురించి సంక్షిప్తంగా ఇంట్రడక్షన్ కూడా ఇచ్చినందుకు ధన్యవాదాలండి. ఆమ్ ఆద్మీ పార్టీ గురించి మీకు ప్రత్యేకంగా తెలపాల్సిన అవసరం లేదు. ఆమ్ ఆద్మీ పార్టీ దేశవ్యాప్తంగా కూడా ఆల్టర్నేట్ పాలిటిక్స్ని ప్రమోట్ చేస్తూ దేశంలో ఒక నాణ్యమైన విద్య, మంచి వైద్యం అందిస్తూ ఎన్నో ప్రజా అవసరాలైన ఇరవై నాలుగు గంటలు విద్యుత్తు, మంచినీరు, శానిటరీ ఇలాంటి అత్యవసరమైన వాటికి ప్రాధాన్యం ఇస్తూ దేశమంతా కూడా అభివృద్ధి జరు జరుపుతున్న పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ. మరి ఇలాంటి పార్టీని ఆంధ్రప్రదేశ్లో మనం ఎందుకు తెచ్చుకోకూడదు? మనం ఎందుకు అలాంటి నాణ్యమైన విద్యని తెచ్చుకోకూడదు? మనకెందుకు అందుబాటులో నాణ్యమైన వైద్యం ఉండకూడదు అన్న ఉద్దేశంతో ఆమ్ ఆద్మీ పార్టీని ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ చేసే పనిలోని మన రాష్ట్ర కమిటీ అలాగే అన్ని జిల్లాల్లో ఉన్న కమిటీలు పనిచేస్తున్నాయి. అందులో భాగంగా ఇప్పటికే మనకి స్థానిక సంస్థల ఎన్నికల్ని ప్రకటించడం జరిగింది. ఈ జనవరి నుంచి మొదలయ్యే స్థానిక సంస్థల ఎన్నికలన్నింటిలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్రంలో పోటీ చేయబోతుంది.
స్థానిక సంస్థల ఎన్నికలంటే మీకు తెలుసు, మొదట మనకి మున్సిపల్ కార్పొరేషన్స్, మున్సిపాలిటీ ఎన్నికలు వస్తాయి, తర్వాత జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు వస్తాయి. ఈ అన్నింటిలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థుల్ని నిలబెట్టడంలో ప్రయత్నంలో ఉంది. అలాగే ఈ సందర్భంగా నేను మీ పత్రికాముఖంగా కోరుకునేది ఏమిటంటే, ఎవరైతే మెచ్యూర్డ్ రాజకీయాలు అంటే ప్రజాసేవ చేస్తూ ప్రజలను ప్రలోభ పెట్టకుండా ప్రజాసేవలో ముందుండి ప్రజాప్రతినిధులుగా ఎన్నికవుదాం అనుకుంటున్నారో, ఓట్ల కోసం రకరకాల ప్రలో ప్రలోభాలను గురి చేస్తున్న ఈ కాలంలో ప్రలోభాలు చేయకుండా ప్రజల సేవ మాత్రమే చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ లోకల్గా ఉన్న సమస్యల మీద పోరాడుతూ ప్రజల్లోని ఒక మంచి నాయకుడిగా గుర్తింపు తెచ్చుకొని ప్రజాప్రతినిధులుగా అవుదామనుకున్న వాళ్ళందరూ కూడా ఆమ్ ఆద్మీ పార్టీతో పనిచేయడం కోసం ముందుకు రావాలని ఆమ్ ఆద్మీ పార్టీ కోరుతున్నది. అలాగే మేము మీకు మా కాంటాక్ట్ నెంబర్ కూడా తర్వాత ప్రొవైడ్ చేస్తాము. ఆమ్ ఆద్మీ పార్టీతో కలిసి పనిచేయాలనుకునే వాళ్ళందరూ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ అయ్యి మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే లోకల్ కాంటాక్ట్ నెంబర్స్ మేము తర్వాత ఇచ్చే లోకల్ కాంటాక్ట్ నెంబర్తోనైనా కాంటాక్ట్ అయ్యి మాతో కలిసి పనిచేయడానికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. ఇక రాష్ట్ర రాజకీయాల పరిస్థితి మీరు అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది, టీడీపీ, జనసేన, బీజేపీలతో కూడిన కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వమే కాకుండా మన పేరుకి ప్రతిపక్షమైన వైఎస్ఆర్సీపీ కూడా బీజేపీ చేతుల్లోనే ఉందన్న విషయం మొన్న జరిగిన వైస్ ప్రెసిడెంట్ ఎన్నికల్లో.